Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర సొరకాయ పచ్చడి. ఫ్రెండ్స్, ఇది రైస్, పుల్కా, చపాతి, రోటీ, ఇడ్లీ, దోశ దేంట్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా కాస్త చిదిమి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా నేనైతే ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ఈ విధంగా కాస్త మూత పెడుతూ కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పచ్చిమిర్చి అనేవి చక్కగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఒక గుప్పడంత కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీరని కూడా మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం కొత్తిమీరని కలుపుతూ ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాక సొరకాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకొని మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, సొరకాయ ముక్కలు కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పెద్ద సైజు టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. మీకు టమాటో ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో మనము చింతపండు గుజ్జు కానీ చింతపండు కానీ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా టమాటో ఇంకా సొరకాయని మూత పెట్టి కాస్త మగ్గించాలి. చూడండి, టమాటో ఇంకా సొరకాయ మగ్గిపోతున్నాయి కదా. ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మనకి సొరకాయ పీసెస్ అనేవి కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయాయి చూసారా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ముందుగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న సొరకాయ ఇంకా కొత్తిమీర టమాటా ఉన్నాయి కదా, ఇవి చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగానే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనము పోపు పెట్టుకుందాము. పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు వేసుకొని దీనికి మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత మన పచ్చడిలో వేసేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే మన కొత్తిమీర సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ టేస్ట్ ఎలా వచ్చిందని మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching.